హాయ్ అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ బ్యూటిషియన్ పుష్పలతని. నేను బ్యూటిషియన్లో డిప్లొమా అయితే చేశానండి. ఈ విషయం మీకు ఇప్పటివరకు నేను చెప్పలేదు కదా, అందుకే చెప్తున్నాను. నేను బ్యూటిషియన్ పుష్పలతని. ఇప్పటివరకు మనం స్కిన్ గురించి, అలాగే పిగ్మెంటేషన్ గురించి, ఐస్ క్యూబ్స్ వల్ల ఉపయోగాల గురించి, వీటి గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం కదా. అలాగే శారీ ప్రిప్లేటింగ్ గురించి. నా వీడియోస్ మీకు ఎలా ఉన్నాయి? అవి మీకు యూస్ఫుల్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే యాక్ని. యాక్ని అన్నది మనకి చాలా టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటి, అందరికీ ఎవరికైనా మొహం మీద చిన్న పింపుల్ వస్తే చాలు ఎంతో బాధపడతాం కదా. ఆ పింపుల్స్ అన్నవి మనకి చాలా బాధ కలిగించే విషయం. ఆ పింపుల్స్కి మనం ఈరోజు అసలు పింపుల్స్ ఎందుకు వస్తాయి, అసలు పింపుల్స్ రావడానికి గల కారణాలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పింపుల్స్ని మనం క్యూర్ చేసుకోవచ్చు, అలాగే ఈ పింపుల్స్కి కొంచెం ఇంటి చిట్కాలు కూడా ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోలో మన టాపిక్లోకి అయితే ఈరోజు వెళ్ళిపోదాం. పింపుల్స్, యాక్ని, యాక్ని స్కార్స్ ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయి, పింపుల్స్ అన్నవి అసలు ఎందుకు వస్తాయి అన్నది ముందు మనం తెలుసుకోవాలి. అసలు యాక్ని అంటే ఏంటి? యాక్ని అంటే బొగ్గల మీద, నుదురు మీద వచ్చే పింపుల్స్ బ్లాక్ కలర్లోని, అలాగే పసుతో వైట్ కలర్లోని ఇలా రకరకాలుగా వచ్చే పింపుల్స్ని యాక్ని అంటారు. అంతేకాకుండా black heads, white heads, black heads and white heads కూడా యాక్నీలో ఒక పార్టే అవి కూడా. అసలు ఈ యాక్ని అన్నది ఎందుకు వస్తుంది, అసలు ఈ యాక్నీకి గల కారణాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైట్ కలర్లో పసుతో ఉండే పింపుల్స్ ఉంటాయి, అంతేకాకుండా బ్లాక్ కలర్లో ఉంటాయి, బొగ్గల మీద ఉంటాయి, నుదురు మీద ఉంటాయి, జాలైన్లో ఉంటాయి, కొంతమందికి బ్యాక్ మీద, షోల్డర్స్ మీద, ఇలా రకరకాల ప్లేసెస్లో రకరకాల టైప్స్లో ఈ యాక్ని అన్నది ఉంటుంది. నోస్ మీద అయితే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాగా కూడా ఈ యాక్ని అన్న ప్రాబ్లం అయితే ఉంటుంది అన్నమాట. ఈ యాక్ని అసలు రావడానికి గల కారణం ఏంటంటే, కారణం ఏంటి, దాని మూలం ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి. దాన్ని తెలుసుకుంటే దాన్ని పూర్తిగా మనం క్యూరేషన్ అన్నది చేయొచ్చు. అంతేకాని ఒక క్రీమ్ అప్లై చేసుకోవడం వలన, ఒక సీరం అప్లై చేసుకోవడం వలన తగ్గుతాయి కొంచెం పింపుల్స్, కానీ అది పూర్తిగా కాదు. అది వాడినప్పుడే తాత్కాలికంగా తగ్గుతాయి. కానీ దాన్ని మనం పూర్తిగా క్లియర్ చేయడం అన్నది అసలు దానికి గల కారణం ఏంటి? ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాంటి యాక్నీ ప్రాబ్లం ఉందా, పింపుల్స్ అన్నవి వస్తాయా, ఆ ఫ్యామిలీ హిస్టరీ వల్ల కొంతమందికి పింపుల్స్ అన్నవి వస్తాయి. అలా ఫ్యామిలీ హిస్టరీ చూసుకుని దాన్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఇంకా కొంతమందికి పీసీఓఎస్ అన్న ప్రాబ్లం ఉంటుంది. దానివల్ల వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నది ఉంటుంది. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన కూడా పింపుల్స్ అన్నవి వస్తాయి. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్కి ముందు మనం ఈ పైన అప్లై చేసుకున్న దానివల్ల అయితే ట్రీట్మెంట్ కాదు కదా, లోపల ఇన్నర్గా లోపల్లో ఉన్న ప్రాబ్లం అన్నది పూర్తిగా క్యూర్ చేసుకుంటే అప్పుడు ఈ పింపుల్స్ అన్నవి మనం తగ్గించుకోవడం అన్నది ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు లోపల హార్మోనల్ చేంజెస్ ఉన్నాయి, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంది, వాళ్ళు పై పైన ఎన్ని పూతలు పూస్తే ఏంటి ప్రయోజనం? అది తాత్కాలికమే. పూర్తి క్యూరేషన్ హార్మోన్కి సంబంధించిన ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకోవాలి. ఆ విధంగా ఈ పింపుల్స్ అన్నవి మనం ఎందుకు వస్తున్నాయి మనకి అన్నది మూలం అన్నది ఏంటి అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ హెడ్ మీద పింపుల్స్ వస్తున్నాయి వాళ్ళకి. ఫోర్ హెడ్ మీద పింపుల్స్, కొంతమందికి ఫోర్ హెడ్ మీద అన్నది పింపుల్స్ వస్తాయి. అసలు ఫోర్ హెడ్ మీద పింపుల్స్ అన్నవి ఎందుకు వస్తాయి అన్నది నేను చెప్తాను. ఫోర్ హెడ్ మీద పింపుల్స్ ఎందుకు రావడానికి మెయిన్ కారణం డాండ్రఫ్. డాండ్రఫ్ వల్ల ఫోర్ హెడ్ మీద పింపుల్స్ అన్నవి వస్తాయి. ఈ డాండ్రఫ్కి ట్రీట్మెంట్ తీసుకోకుండా పింపుల్స్కి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి పింపుల్స్ అనేవి పోవు. డాండ్రఫ్కి ముందు ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు ఈ యాక్నీ ప్రాబ్లం అన్నది తగ్గుద్ది. ఈ ఫోర్ హెడ్ మీద ఇలా జుట్టు చివర్ల వాళ్ళకి ఆ ప్రాబ్లం అన్నది వస్తుంది. ఎప్పుడైతే తలలో డాండ్రఫ్ కానీ ఫంగస్ ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి ఫోర్ హెడ్ మీద అన్నది పింపుల్స్ వస్తాయి. అలాగే బుగ్గల మీద చీక్స్ మీద ఎందుకు వస్తాయి పింపుల్స్ అన్నవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ చీక్స్ మీద పింపుల్స్ అన్నవి ఎందుకు వస్తాయి అంటే ఫోన్, మనం ఇలా ఫోన్ పెట్టుకుని మాట్లాడతాం, అప్పుడు ఆ బొగ్గలకి ఫోన్ టచ్ అవుతుంది. దానికి ఉన్న బ్యాక్టీరియా మన బొగ్గలకి స్కిన్కి అంటుకుంటుంది. దానివల్ల బొగ్గల మీద పింపుల్స్ రావడానికి కారణం ఉంటుంది. అలాగే మనం పడుకుంటాం, మనం పడుకునే బెడ్ మీద పిల్లోస్ బెడ్ అన్నీ నీట్గా ఉన్నాయా లేదా అవి కూడా మెయిన్ కారణం ఈ పింపుల్స్ రావడానికి. అవి నీట్గా ఉంటే ఈ పింపుల్స్ అన్నవి బొగ్గల మీద వచ్చే పింపుల్స్ అన్నవి తగ్గించుకోవడం ఈజీ అవుతుంది. అలాగే ఈ జాలైన్ ఏరియా ఏదైతే ఉందో అది ఈ అప్పర్ లిప్ ఇక్కడ ఈ ప్లేసెస్లో పింపుల్స్ వస్తున్నాయంటే వాళ్ళకి కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే ఈ జాలైన్లో అప్పర్ లిప్ పైన వీటిపైన వాళ్ళకి పింపుల్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ నోస్ మీద బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయి. ఆ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఎందుకు ఉంటాయి అంటే ఇప్పుడు వాళ్ళకి సేబం అన్నది పింపుల్స్ వచ్చే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సేబం అన్నది ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది. మెయిన్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి పింపుల్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఆ సేబం అన్నది ఎక్కువ రిలీజ్ అవుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళకి డెడ్ స్కిన్ ఫామ్ అవుతుంది. ఆ డెడ్ స్కిన్ అన్నది క్లియర్ చేసుకోకుండా అలా ఉంచేసుకుంటే ఆ ఓపెన్ పోర్స్ అన్నీ ఉంటాయి, ఆ బయటకు వచ్చేసే పోర్స్ అన్నవి ఉంటాయి. ఆ పోర్స్ మూసుకుపోతాయి. ఆ మూసుకుపోయినప్పుడు ఆయిల్ అక్కడ బంప్ లాగా తయారవుతుంది. అక్కడ బంప్ లాగా తయారవి అది ఆయిల్ బయటకు పంపించడానికి లేక అక్కడ డెడ్ స్కిన్ మూసేసింది కాబట్టి పోర్ని అక్కడ పింపుల్ అన్నది స్టార్ట్ అవుతుంది. అందుకు ముందు మనం మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఈ పింపుల్ రావడానికి కారణం ఆ డెడ్ స్కిన్ రిమూవ్ చేసుకోవాలి. ఆ డెడ్ స్కిన్ రిమూవ్ చేసుకుంటూ ఆయిల్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది వాళ్ళకి. ఆయిల్ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలన్నది ముందు వీడియోలో మీకు చెప్పాను నేను. అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే మీకు తెలుస్తుంది ఆయిల్ స్కిన్ వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది మీకు అందులో ఉంటుంది. ఈ ఆయిల్ స్కిన్ వాళ్ళు ఆ విధంగా అక్కడున్న అంటే వాళ్ళకి అక్కడ బంప్స్ అన్నవి తయారవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక కారణం. ఇలా చాలా రకాల కారణాలు అయితే ఈ పింపుల్స్ రావడానికి ఉంటాయన్నమాట. ముందు మనం ఆ రావడానికి గల కారణం, ఆ మూలం ఏంటన్నది తెలుసుకున్నట్లయితే ఈ పింపుల్స్ని తగ్గించుకోవడం అన్నది ఈజీ అవుతుంది. చాలా ఈజీగా పింపుల్స్ని అయితే తగ్గించుకోవచ్చు. కానీ దానికి తగ్గిన కారణం ఇప్పుడు షోల్డర్స్ మీద, నెక్ మీద, బ్యాక్ నెక్ మీద, బ్యాక్ వీపు మీద ఇలా కొంతమందికి పింపుల్స్ వస్తాయి. వాళ్ళకి అక్కడ పింపుల్స్ ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళకి చెమట అన్నది ఎక్కువగా పడుతుంది. ఆ చెమట అన్నది ఎక్కువగా పట్టడం వలన వాళ్ళు నీట్గా ఎప్పుడు ఇప్పుడు జిమ్కి వెళ్తారు కొంతమంది, లేకపోతే ఎక్సర్సైజులు చేస్తారు, వాళ్ళకి చెమట అన్నది ఎక్కువ పడుతుంది. ఆ చెమట పట్టినప్పుడు వెంటనే స్నానం చేయకుండా అలా ఒక గంట 2 గంటలు అలా వదిలేస్తే అక్కడ బ్యాక్టీరియా అన్నది ఎక్కువ ఫామ్ అయిపోయి అక్కడ పింపుల్స్ లాంటివి ఏర్పడతాయి అన్నమాట. అందుకు మెయిన్ నీట్నెస్ అన్నది కూడా ఒక కారణం. ఆ నీట్నెస్ అన్నది కూడా వాళ్ళు చూసుకుంటే నీట్గా ఉంటే ఈ పింపుల్స్ని ఈజీగా తగ్గించుకోవచ్చు ఈ షోల్డర్స్ మీద. అలాగే డాండ్రఫ్ ఎక్కువగా ఉన్నా కూడా ఆ డాండ్రఫ్ అన్నది బాడీ మీద పడుతుంది అనుకోండి, అక్కడ కూడా పింపుల్స్ ఆ డాండ్రఫ్ వలన వస్తాయి. ఇది కూడా ఒక కారణం. ఇలా రకరకాల కారణాలు ఈ పింపుల్స్ రావడానికి అయితే ఉన్నాయి కాబట్టి వాటిని మనం మెయిన్ ఫుడ్ హ్యాబిట్స్, అస్తమానం ఫుడ్ హ్యాబిట్స్ అంటే అదేంటని అనుకోకండి. ఫుడ్ హ్యాబిట్స్ కూడా main reason. Junk food, carbohydrates ఎక్కువగా తీసుకునే వాళ్ళకి పింపుల్స్ అన్నవి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు జంక్ ఫుడ్, కార్బోహైడ్రేట్స్ అన్నవి తగ్గించుకోవాలి. సిట్రస్ ఫ్రూట్స్ అన్నవి ఎక్కువ తీసుకోవాలి.
అప్పుడు వాళ్ళకి పింపుల్స్ అన్నవి తగ్గుతాయి. అలాగే దీనికి మనం టిప్స్ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఏంటి టిప్స్ అంటే ఈ పింపుల్స్ని తగ్గించుకోవడానికి టిప్స్. అలాగే మనకి లోపల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి హార్మోనల్ ట్రీట్మెంట్స్, PCOS problem ఉన్న వాళ్ళకి కూడా పింపుల్స్, అన్వాంటెడ్ హెయిర్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకు దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే వీళ్ళకి ఈ ప్రాబ్లం అన్నది క్యూర్ అవుతుంది. అర్థమైంది కదా మీకు? పింపుల్స్ అన్నవి రకరకాల దేనివల్ల మీకు ప్రాబ్లం అన్నది స్టార్ట్ అయ్యింది అంటే ఇప్పుడు డాండ్రఫ్ వలన అయి ఉండొచ్చు, లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే డెడ్ స్కిన్ రిమూవ్ చేసుకోకపోవడం వల్ల అవ్వచ్చు, ఇలా లేకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అవ్వచ్చు. ఇలా ఏ విధంగా మీకు దేనివల్ల మీకు ఈ పింపుల్స్ అన్న వస్తున్నాయి అన్నది తెలుసుకుంటే మీరు క్యూరింగ్ అన్నది ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆ పింపుల్స్ అన్నవి వస్తున్నాయి, దానికి మీరు ఇంట్లో ఎటువంటి అలా అవ్వచ్చు అంటే ముందు ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఎక్కువగా డెడ్ స్కిన్ అనేది ఫామ్ అవుతుంది, పోర్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి అని చెప్పాను కదా. ఆ పోర్స్ అనేవి క్లోజ్ అయిపోయినప్పుడు వాటికి మనం ఆవిరి పెట్టుకుంటే ఆ ఆవిరి పెట్టుకోవడం వల్ల పోర్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అవ్వడం వల్ల ఆయిల్ అన్నది బయటకు వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకి పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. అలాగే డెడ్ స్కిన్ అన్నది కూడా రిమూవ్ చేయించుకోవడం, క్లీనప్స్ చేయించుకున్న, ఫేషియల్స్ చేయించుకున్న అక్కడ ఎక్కువగా ముందు పింపుల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువ రబ్ చేయడం అన్నది చేయకూడదు అనమాట అక్కడ పింపుల్స్ మీద. ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఈ పింపుల్స్ రావడానికి ఆవిరి పెట్టుకోమని చెప్పాను కదా, ఆవిరి పెట్టుకున్న తర్వాత ఆవిరి ఒక 5 to 10 minutes ఆవిరి పెట్టుకుని, 5 మినిట్స్ చాలండి, 10 మినిట్స్ అవసరం లేదు. ఆవిరి పెట్టుకుని ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న ప్యాక్స్ వేసుకుంటే, అంటే ఎలాంటి ప్యాక్స్ అంటే ఇప్పుడు ఆరెంజ్ పీల్ పౌడర్ అని మనకు దొరుకుద్ది, లేకపోతే మనమైనా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఆ ఆరెంజ్ పీల్ పౌడర్ అన్నది బాగా మంచిది, పింపుల్స్కి చాలా బాగా తగ్గించడానికి మంచి ఔషధం అని చెప్పుకోవచ్చు. ఏంటంటే ఆ ఆరెంజ్ పౌడర్ని తీసుకుని అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసి అక్కడ ప్యాక్ లాగా వేసుకుని పింపుల్స్ మీద, ఫేస్ మీద ప్యాక్లా వేసుకుని ఒక 20 మినిట్స్ అలా ఉంచుకుని ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో వాళ్ళు వాష్ చేసుకుంటే ఈ పింపుల్స్ రావడం, అక్కడ సిట్రస్ ఉంటుంది కదా అందులో ఆరెంజ్ పీల్లో, ఆ సిట్రస్ వల్ల అది ఆరెంజ్ పీల్ అన్నది మంచి యాంటీ బ్యాక్టీరియల్గా మనకి ఉపయోగపడుద్ది అనమాట. యాంటీ బ్యాక్టీరియల్గా ఎప్పుడైతే ఉపయోగపడిందో ఆరెంజ్ పీల్ పౌడర్ మనకి పింపుల్స్ రావడాన్ని అది అరికడుతుంది అనమాట. బ్యాక్టీరియాని అక్కడ మన స్కిన్ మీద ఉన్న బ్యాక్టీరియాని అది చంపేస్తుంది. అది యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగపడడం వలన ఆరెంజ్ పీల్ పౌడర్ మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ హనీ. హనీ కూడా మంచి యాంటీ బ్యాక్టీరియల్ గుణం కలిగి ఉన్నది, యాంటీ బ్యాక్టీరియల్ గుణం కలిగి ఉన్నది కాబట్టి హనీ కూడా వాళ్ళు మంచిగా ప్యాక్ లాగా వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకుని వాష్ చేసుకున్న మంచిగా రిజల్ట్ అన్నది ఈ హనీ వల్ల వాళ్ళకి రిజల్ట్ అన్నది ఉంటుంది. ఇంకా మంచి ప్రకృతి పరంగా ఉన్న చిట్కా అయితే నేను చెప్తాను, కానీ మీరైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ చిట్కా ఏంటంటే మంచి చిట్కా, పుట్టమన్ను ఉంటుంది కదా, పుట్టమన్ను చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది నిజంగా. ఆ పుట్టమన్నుతో మడ్ ప్యాక్ అన్నది వేసుకుంటే వాళ్ళకి స్కిన్ చాలా బాగుంటుంది అనమాట. పింపుల్స్ తగ్గడానికి అది చాలా బాగా ఉపయోగపడుద్ది అనమాట. ఆ మడ్డ పుట్టమన్ను అన్నది తెచ్చుకుని ఆ మన్నుని ఎండబెట్టి అది ఆ తర్వాత మెత్తగా జల్లించుకుని మెత్తని పౌడర్ లాగా మా మట్టితో ప్యాక్ వేసుకుంటే స్కిన్ చాలా బాగా పింపుల్స్ అన్నవి తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పుట్టమన్ను అన్నది ఎలా వస్తుంది, అది చాలా న్యాచురల్గా వస్తుంది. ఆ పుట్టమన్ను అన్నది ఎలా అంటే ఇప్పుడు చెదపురుగులు ఇలాంటివి ఉంటాయి కదా, వాటి జిగురు వాటి లాలాజలంతో అవి పుట్టని తయారు చేస్తుంది కదా, అది ఆ లాలాజలంలో చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయంట. నేను కొత్తగానే తెలుసుకున్నాను ఈ విషయం, అందుకే మీకు నాకు తెలిసింది కదా అని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఆ లాలాజలంలో ఉన్న మంచి బ్యాక్టీరియా ఏదైతే దాంతో ఆ జిగురు లాంటి పదార్థంతో అవి పుట్టని తయారు చేస్తాయి. ఆ మన్ను మనం తెచ్చుకుని దాంతో ప్యాక్ వేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఈ యాక్నీకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందంట. ఇది కూడా మంచి టిప్. ఎవరైనా పుట్టమన్ను ఎక్కడ దొరుకుద్ది అని మాత్రం నన్ను అడగండి. పుట్టమన్ను అంటే అవైలబుల్గా పొలాల్లో గట్టా ఉన్న వాళ్ళని ఎవరితోన్నా తెప్పించుకోండి, కొంచెం తెప్పించుకుని పుట్టమన్ను ప్యాక్ కూడా మంచిగా ట్రై చేయండి. మెయిన్ జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉంటే అది సెట్ చేసుకోండి. అలాగే వాటర్ బాగా తీసుకోండి. వాటర్ మంచిగా తాగితే మన బాడీ డీటాక్సిఫై అవుతుంది. బాడీ డీటాక్సిఫై అయ్యిందంటే సగం అనారోగ్యాలన్నీ పోతాయి స్కిన్కి. నేను అనుభవంగా చెప్తున్నాను ఈ విషయం అయితే, నేను అనుభవపూర్వకంగానే చెప్తున్నాను ఈ విషయం అయితే మాత్రం. డీటాక్సిఫై అన్నది మన బాడీకి చాలా అవసరం. మన బాడీలో అనవసరమైన టాక్సిన్స్ ఎప్పుడైతే ఉండిపోయినాయో అప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నవి ఖచ్చితంగా వస్తాయి. బాడీ డీటాక్సిఫై అయితే ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నవి క్లియర్ చేసుకోవచ్చు. అందుకే మంచిగా బాడీని డీటాక్సిఫై చేసుకోండి, మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. అసలు ప్రాబ్లం ఎక్కడుంది అన్నది మీరు గమనించుకోండి. అసలు ఫోర్ హెడ్ మీద, చీక్స్ మీద, చిన్ మీద ఎక్కడ ఉన్నది ప్రాబ్లము, అది ఎందువల్ల వస్తుంది అన్నది మీరు గమనించుకుని ఆ ప్రాబ్లమ్ని మీరు క్యూర్ చేసుకోండి. రెక్టిఫై చేసుకుంటే అక్కడి నుంచి మనం సాల్వ్ మొదలు పెట్టాలి. అలా అంతేకాని ఫేస్ వాష్ వాడేసే, ఈ స్కిన్ సీరమ్స్ వాడేసో అవి యూజ్ అవుతాయి, కానీ అవి టెంపరరీ. మనం తాత్కాలికంగా కాదు కదా మనకు కావాల్సింది, తాత్కాలికంగా కాదు కదా మనకు కావాల్సింది పర్మనెంట్గా. పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే మాత్రం ప్రాబ్లం అన్నది ఎక్కడున్నదో మీరు తెలుసుకుని దానికి తగ్గ ట్రీట్మెంట్ అయితే, దానికి తగ్గ ట్రీట్మెంట్ అంటే ట్రీట్మెంట్ కాదు, అదే నేను చెప్పాను కదా. ఇప్పుడు డాండ్రఫ్ ఉంది, డాండ్రఫ్కి ట్రీట్మెంట్ తీసుకుంటే, అంటే డాండ్రఫ్ కంట్రోల్ చేసుకుంటే ఈ నుదురు మీద వచ్చే పింపుల్స్, బ్యాక్ మీద వచ్చే పింపుల్స్ మ్యాక్సిమం తగ్గిపోతాయి. అలా మనం ప్రాబ్లం ఎక్కడుందో దాన్ని రెక్టిఫై చేసుకుంటే ఈ acne అన్నది మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. హనీ కూడా మంచి యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి హనీతో కూడా మంచి ప్యాక్స్ యూజ్ చేస్తే మంచిగా రిజల్ట్ అన్నది ఉంటుంది. ముందు మనం బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ క్యూర్ చేసుకుంటేనే అప్పుడు మన స్కిన్ హెల్దీగా ఉంటుంది. డీటాక్సిఫికేషన్ మెయిన్, ముఖ్యంగా మన బాడీలో నీట్నెస్ మెయింటైన్ చేయడం, హెల్దీ ఫుడ్ తినడం, వాటర్ ఎక్కువ తీసుకోవడం, ఇల్లు మన బాడీ, ఇల్లు, బెడ్ అన్నీ నీట్గా ఉంచుకోవడం, ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుంటే ఈ acne అన్నది త్వరగా క్యూర్ అవుద్ది. అప్పుడు మీరు ఆ తర్వాత ఇవి చేసి దాంతోపాటు మీరు ఏదైనా ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటే, లేకపోతే పార్లర్స్లో కానీ ఏదైనా ఎక్కడైనా ట్రీట్మెంట్స్ తీసుకుంటే దానికి పర్మనెంట్ సొల్యూషన్ అన్నది దొరుకుద్ది. అంత తీసుకోండి. నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయితే సజెస్ట్ చేశారు, నీ కళ్ళు భయపెడుతున్నట్టుగా ఉంటున్నాయి వీడియోస్లో అని చెప్పి. అందుకే మీకు చెప్తున్నాను, నా కళ్ళు కొంచెం పెద్దవండి, ఏం చేస్తాం, కళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి అవి మీకు జడుచుకున్నట్టుగా నేనేదో కోపంగా సీరియస్గా చెప్తున్నట్టు ఉంటున్నాయి వీడియోస్, నవ్వుతా చెప్పక్క అని చెప్తున్నారు. నేను సీరియస్గా ఏం చెప్పను, నా కళ్ళు మాట్లాడితే ఆటోమేటిక్గా అవి పెద్దగా అయిపోతాయి. అందువల్ల కళ్ళు పెద్దగా కనిపించడం వల్ల ఏదో సీరియస్గా మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారంట. కానీ నా కళ్ళే న్యాచురల్గానే కళ్ళే కొంచెం పెద్దవి, అది అర్థం చేసుకోండి, సరేనా? ఈ వీడియో మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి చెప్పి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఇంకా మంచి మంచి విషయాలు అయితే నేను మీకు మంచి మంచి కంటెంట్ అయితే నేను మీకు ముందు ముందు తీసుకొస్తాను. ఈ స్కిన్కి మీకు ఇంకా ఎటువంటి వీడియోలు మీకు కావాలో కూడా నాకు సజెస్ట్ చేయండి, దాని గురించి నేను మీకు పూర్తిగా క్లారిటీ అయితే ఇస్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Okay friends, bye.